నమస్తే అండి, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇదైతే వేములవాడ వ్లాగ్ అండి. సండే వేములవాడ వెళ్ళాము. మార్నింగ్ 7కి స్టార్ట్ అవుతే అక్కడికి వెళ్ళేసరికి 10 అయింది. మధ్యలో ఆపేసి కొంచెం టిఫిన్ చేసిన తర్వాత స్టార్ట్ అయ్యాము. పబ్లిక్ అయితే చాలా ఉన్నారు. మా హస్బెండ్ అయితే ఉండి చేపించుకున్నారు. మీరు వేములవాడ వెళ్ళారా ఈ శివరాత్రికి? కానీ శివరాత్రి ముందు 3 డేస్ ముందే చాలా రష్ ఉంది. ఇది అయితే గుండం అండి. గుండం దగ్గర ఇక్కడ ఆచారం ఉంటుంది. కొబ్బరికాయ కొట్టి ఆ వాటర్లో అక్కడ కొబ్బరికాయ కొట్టి అలా వేసేస్తారు వాటర్లో. తర్వాత ఇక్కడ గుండం దగ్గర కాలు చేతులు కడుక్కొని స్నానం చేసే వాళ్ళు స్నానం చేయొచ్చు. కానీ మేమైతే ఇక్కడి నుంచి చేసి వెళ్ళాము. పబ్లిక్ అయితే చాలామంది ఉన్నారని వేసేసి దర్శనానికి అయితే బయలుదేరాము. కానీ దర్శనానికి అయితే 12కి అయ్యింది. 12 అయ్యేలోపు గుడి అంటే క్లోజ్ చేశారు. అంటే గర్భగుడి క్లోజ్ చేసి హాఫ్ అన్ అవర్ దాకా అలౌ చేయరు. ఆ లైన్లోనే చాలాసేపు నిలబడ్డాము. చాలా రష్ ఉండింది. ఒక హాఫ్ అన్ అవర్ ముందు అయితే దర్శనం అయితే తొందరగా కంప్లీట్ అయ్యేది. కానీ 12 అయ్యేసరికి ఆ లైన్లోనే ఉండాల్సి వచ్చింది. ఆఖరికైతే దర్శనం కంప్లీట్ అయింది. ఇక ఫుల్ ఆకలి వేసేసింది. ఇక కార్లో స్టార్ట్ అయిన తర్వాత ఎక్కడ అని చూస్తూ ఉంటే ఇక్కడ మంచి వెజ్ రెస్టారెంట్ బాగా హరిత రిసార్ట్స్ అని ఉంది. మీరు ట్రై చేయండి. వేములవాడ నుంచి స్టార్ట్ అయిన తర్వాత కొంచెం దూరంలోనే ఉంటుంది హైవే ఎక్కిన తర్వాత. నాకైతే ఈ ఫుడ్ చాలా బాగా నచ్చింది. మన ఇంట్లో ఎలా చేసుకుంటామో అలానే ఉంది. మీరు ట్రై చేయండి. తర్వాత దారిలోనే కొమురవెల్లి మల్లన్న జాతర కూడా జరుగుతుంది కదా, ఆ డేనే లాస్ట్ డే, అందుకే ఇంకా చాలామంది ఉన్నారు పబ్లిక్ వాళ్ళు. కొమురవెల్లికి అయితే వెళ్ళాము. కానీ మేము దర్శనం అయితే చేసుకోలేకపోయాము. అక్కడ చెట్టు దగ్గరికి వెళ్ళి దర్శనం చేసుకొని బయట నుంచే మొక్కేసి పూలు అయితే పైనుంచి ఇలా వేయాలి. అక్కడ చాలామంది అయితే బోనాలు తీస్తున్నారు చూడండి. ఎంతమంది దేవుళ్ళు వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. ఇక్కడైతే ఇషిత మిస్ అయిపోయింది, పెద్ద పాప. అసలు చాలా భయం వేసింది. ఒక 5 మినిట్స్ తర్వాతనే దొరికింది ఇషిత అని అనగానే. చాలా పబ్లిక్ ఉన్నారు. బోనాలు అయితే ఇలా తీశారు. మీరు కూడా పట్నాలు వేసుకుంటారా? కొమురవెల్లి మల్లన్న జాతరకు చాలామంది ఇలా పట్నాలు వేసుకుంటారు. మాకైతే ఈ ఆచారం లేదండి. మీకు ఎవరికైతే ఉందో కామెంట్ చేయండి. ఇలా చాలా వరకు వరంగల్, జనగాం సైడ్ వరకు అక్కడ చాలా వరకు అయితే ఇలా పట్నాలు వేసుకుంటారు. అక్కడికి వచ్చి ఇలా పట్నాలు వేసుకొని వాళ్ళ మొక్కు తీర్చుకొని బోనం ఎక్కించి అప్పుడు దర్శనం చేసుకొని వస్తారు. ఇది గంగమ్మ చెట్టు అంటారు. ఇక్కడ ఆచార ప్రకారం ఆ దండలు అనేది మనం పైన కోరిక కోరుకొని వేయాలి పైకి. కొన్ని పిక్స్ అయితే దిగాము. స్నాప్. లాస్ట్కి అయితే కొమురవెల్లి మల్లన్నకి ఒక 4-5 లైన్స్ కింద నుంచి పైదాకా చాలా ఒక 3 అవర్స్ పడుతుంది అన్నారు దర్శనంకి అయితే. అందుకే ఇక చప్పటికే చాలా అలసిపోయాము, ఇంటికి వెళ్ళాలని చెప్పి బయలుదేరిపోయాము. లాస్ట్కి అయితే ఇంటికి బయలుదేరాము. మధ్యలో అయితే టీ తాగేసి ఇంటికి వచ్చేసి, ఇంటికి వచ్చిన తర్వాత చాలా టైర్డ్ అయిపోయాము. వెంటనే పడుకున్నాము. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.